Welcome to Aadhan, నేను హరిత. ఇవాళ మన టాపిక్ ఏంటో చూస్తున్నారు కదా, YouTuber arrest. Prasad Behara arrest అయ్యాడు. ఎందుకు? ఒక నటిని ఆ వెబ్ సిరీస్ షూటింగ్ జరుగుతున్న టైంలో అసభ్యకరంగా ప్రవర్తించినందుకు గాను ప్రసాద్ని అరెస్ట్ చేశారు. అయితే మరి ఆ షూటింగ్ టైంలో ఏం చేసావమ్మా అని అడిగితే అప్పుడు మాట్లాడలేదు. మరి షూటింగ్ టైంలోనే అక్కడే చెప్పు తీసి కొట్టద్దా? అక్కడే ఆ షూటింగ్ వదిలేసి వెళ్ళిపోవద్దా? ఇప్పుడు దాకా ఎందుకుంది? పెళ్లి వారమండి చేసిందంట, మళ్ళీ ఇదేంటి మా విడాకులు వెబ్ సిరీస్ చేసిందంట. మరి ఇలా చేస్తున్నప్పుడు ఎందుకు కంటిన్యూ చేయాలి? ఇక్కడ నెటిజన్ల నుంచి ఎదురయ్యే ప్రశ్నలు ఇవే. ఒకవేళ వాడు మిస్బిహేవ్ చేస్తున్నాడు, ఎందుకు అక్కడ ఉండి చేయాల్సినంత అవసరం ఏంటి? టాలెంట్ అనేది ఉంటే ఇక్కడ కాకపోతే ఇంకో చోటైనా వస్తాయి, అక్కడే ఉండాల్సిన అవసరం లేదు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఏదో వెబ్ షార్ట్లని, వీడియోలని, షార్ట్ ఫిల్మ్లని, వెబ్ సిరీస్లని ఏదో ఒక దాంట్లో కొంచెం ఆదరణ రాగానే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, వెబ్ సిరీస్ తీస్తున్నాం, నువ్వు కనుక నీకు కనుక ఈ ఛాన్స్ రావాలంటే దీంట్లో హీరోయిన్ గానో లేకపోతే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్లోనో నిన్ను తీసుకోవాలంటే నువ్వు మాతో ఫ్రెండ్లీగా ఉండాలని కొంతమంది డైరెక్ట్గానే అడిగే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇలా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ చిరాకు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే మరి అప్పుడే ఎందుకమ్మా నువ్వు లాగి కొట్టలేకపోయావు? అప్పుడే చేయొచ్చు కదా. సో ఎవరైతే ఇలాంటివి ఫేస్ చేస్తున్నారో కొన్నాళ్ళు ఓపిక పడుతున్నారు, తర్వాత ఇలా కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళని బయటపడుతున్నారు. ఇదంతా ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రాసెస్సే కదా. ఈ ఆ రెండు వెబ్ సిరీస్లు చేసావు, మరి అప్పుడేం ఎదురవ్వలేదా నీకు? అప్పుడు ఎదురైనప్పుడు ఏం చేసావు? ఇమీడియట్గా అక్కడే యాక్షన్ తీసుకోవాలి కదా. సో అమ్మాయిలు ఇలా ఉంటే అబ్బాయిలేమో ఇంకో రకంగా ఉన్నారు. ఏదో ఒక అసభ్యకరంగా ప్రవర్తించినా ఏమనట్లేదు కదా అని చెప్పి ఇంకో స్టెప్ ముందుకేస్తారు వాళ్ళు, మీరేమనకపోతే. అప్పుడు ఏమవుతుంది, ఇగో ఇలాగే రోడ్డును పడాల్సి వస్తుంది. ఇటువైపు కష్టపడి నిలబెట్టుకున్న కెరీర్లు ఇప్పుడు ఈ అబ్బాయి కమిటీ కుర్రోళ్ళ ద్వారా ఫేమస్ అయ్యాడంట, మళ్ళీ నెక్స్ట్ ఇంకో సినిమాలో హీరోగా చేయబోతున్నాడంట. ఇక్కడ నష్టపోతుంది ఎవరు? ఫైనల్గా ఇతనే నష్టపోయింది. లాస్ట్ టైము ఫన్ బకెట్ భార్గవ్ కేసులో కూడా అదే జరిగింది, అదే రిపీట్ అయింది. కొన్నాళ్ళు షార్ట్ ఫిలింలని, షార్ట్ వీడియోస్ అని చెప్పి అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించాడు, ఎవరినో ప్రెగ్నెంట్ చేశాడు అనే వార్తలు కూడా వినపడినాయి. అప్పట్లో జైలుకి వెళ్ళి వచ్చాడు కూడా. సో మరి తర్వాత షణ్ముఖ్ జశ్వంత్ బిగ్ బాస్కి వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చిన తర్వాత ఇలాగే అమ్మాయిలని వేధిస్తున్నాడని కొన్ని కేసులు వచ్చినాయి. అలాగే డ్రగ్స్ కేసులో కూడా బుక్ అయ్యి జైలుకి వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఆ కేసులన్నీ అసలు ఏమైనాయో కూడా ఎవరికి తెలియదు. మరి ఆ కేసులన్నీ నడుస్తున్నాయో లేకపోతే వీళ్ళు కాంప్రమైజ్ చేసేసుకున్నారో కూడా తెలియదు. అయితే ఇంతలోనే మళ్ళీ ఈ prasad behara. సో ఎవరైనా కొంచెం ఫేమ్ వస్తుంటే చాలు, కొంచెం జనాలని ఆకట్టుకుంటున్నారు అనే లోపే వీళ్ళ క్రియేటివిటీ అంతా బయటపడిపోతుంది, వీళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరి పరిధుల్లో వాళ్ళు, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉన్నంత వరకు ఏమి రావు. వీళ్ళు ఎక్కడైతే లిమిట్స్ క్రాస్ చేసి ఏం కాదులే అని చెప్పి విచ్చలవిడితనంతో బిహేవ్ చేస్తే ఇలాగే ఎటు కాకుండా పోతారని చెప్పొచ్చు. అయితే ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా రావణాసురుడు ఏమయ్యాడు? సీతను పట్టుకెళ్ళాడు కాబట్టి చచ్చాడు. ఎంత టాలెంటెడ్. సో మరి ఇలాంటి ఎగ్జాంపుల్స్ కూడా మన చరిత్రల్లో, పురాణాల్లో కూడా చాలానే ఉన్నాయి. మరి వీటిని చూసైనా నేర్చుకోవాలి కదా. అంటే మనం అవేమి నేర్చుకోము, దాన్ని ఆదర్శంగా తీసుకుని మన వాళ్ళు ఇంకా ఇలాంటివి ఇంకా చెయ్యొచ్చు అని చెప్పి రెచ్చిపోతున్నారు. ఎవరు వీటిని పరిగణలోకి తీసుకోరులే, లైట్లే అన్నట్టు ఉంటారు. అమ్మాయిలు ఇలాంటి స్టెప్పులు తీసుకున్న తర్వాత ఏడుస్తూ కూర్చుంటారు. ఇప్పుడు ఫేమ్కి మించి డీఫేమ్ అయ్యారా? సో ఎవరికి నష్టం? సో అందువల్ల అరెస్టు అరెస్టు అరెస్ట్ అని చెప్పి నిన్నటి నుంచి చూపిస్తూ ఉన్నారు టీవీల్లో, ఛానల్స్లో. వీళ్ళు ఏదైతే సినిమాల్లో సంపాదించిన క్రేజ్ కన్నా ఇప్పుడు జనాల నోట్లో నానేదే ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఇలాంటి ఫేమ్ ఎందుకో మరి. సో మరి ఎవరైనా కొంచెం ఈ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకెందుకులే అన్నట్టు మన పని మనం చూసుకొని పక్కకు రావాలి. అంతేగాని అవకాశం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే ఇలాగే ఉంటాయి. సో ఈ వీడియో మీద మీ కామెంట్ని కూడా తెలియచేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. Thank you.